అందులో ఒకటి నిరుద్యోగులు ఎక్కువైపోయిన తర్వాత ఏమైందంటే అందరు వెహికల్స్ కొనుక్కోవటం మొదలుపెట్టారు.
అవునవును. ఖమ్మం నుంచి వరంగల్కి పత్తి తీసుకొచ్చారు కదా, ఎంత కిరాయి ఛార్జ్ చేస్తారు?
అవును, ఖమ్మం కాబట్టి కొనుక్కోగానే కానీ నెట్టగలిగిన.
ఓకే.
అదే కొత్త కొనుక్కున్నాడు అయితే అసలు కిస్తీ కూడా వెళ్ళదు.
అందరికీ నమస్కారం, నా పేరు అరవింద్. ఈరోజు మేము ముందుకైతే Eicher Pro 2059 XP vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ అయితే 2022 డిసెంబర్లో అన్న తీసుకున్నాడు. ఇప్పటి వరకు అయితే లక్షకు పైగా కిలోమీటర్లు తిరిగిండు. వెహికల్ ఎంత లోడ్ ఇస్తాడు, ఈ వెహికల్ మైలేజ్ ఎంత ఇస్తుంది, ఈ వెహికల్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఈయనైతే గత 20 సంవత్సరాల నుంచి అయితే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాడు. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే అన్న అడిగితే తెలుసుకుందాం. నమస్కారం అన్న.
వస్తుంది.
అన్న మీ పేరు?
చంద్రకాని వెంకన్న అండి, ఖమ్మం డిస్టిక్ మాది.
మీరు ముందుగా ఎన్ని సంవత్సరాల నుంచి డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారు?
నాకు 25 సంవత్సరాల పైన ఉన్నదండి.
వెహికల్ నుంచి ఈ వెహికల్కి వచ్చారు?
నేను నా చిన్నతనం నుంచి కొన్ని విషయాల్లో నేను బయటకు వచ్చేసి ఒక ఆటో తోలానండి. అప్పుడు కిరసనాలో పెట్రోల్ పోసి తోలేది, 3 రూపాయల సర్వీస్ ఉండేది.
Okay okay okay.
ఆ ఆటో కాడ నుంచి అప్పి ఆటోలు వచ్చినాయి కొత్తగా 2000 సంవత్సరంలో.
2000. Okay
అప్పి ట్రాలీ తోలినండి. అప్పి ట్రాలీ తర్వాత మళ్ళీ నేను అప్పి ట్రాలీ కొన్నా.
okay
అప్పి ట్రాలీ తర్వాత మళ్ళీ 2009 టాటా ఏస్ కొన్నా.
okay
తర్వాత మళ్ళీ ఒక Dcm 2012లో కొన్నా.
okay
మళ్ళీ వచ్చేసి 2018లో ఒక Dcm కొనుక్కున్నా.
okay.
మళ్ళీ 2022లో మళ్ళీ ఒక Dcm కొనుక్కున్నాండి.
DCM అనుకున్నారు.
నాకు మోటార్ ఫీల్డ్ బాగా కలిసి వచ్చింది.
ఓకే
ఇంతవరకు నాకు యాక్సిడెంట్లు కానీ లేకపోతే దండగలు కట్టడం కానీ నేను ఓన్గా డ్రైవింగ్ చేసుకుంటా నాకున్న పరిధిలో నేను ఉండగలుగుతాండి.
ఓకే ఓకే. మీరు ఈ Dcms తీసుకున్నాక మొత్తం ఐచర్య తీసుకున్నారా?
లేదండి, నేను అంతకుముందు స్వరాజ్ మజ్దా తీసుకున్నా, ఎస్ఎంఎల్ బండ్లే.
ఓకే ఓకే. మరి అదే పర్ఫార్మెన్స్?
అది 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 కూడా పర్వాలేదండి.
ఓకే
తర్వాత ఏంటంటే మా వాళ్ళు ఒకళ్ళు మా అడ్డా మేము మొత్తం స్వరాజ్ మజ్దాలే ఉన్నాయి, ఎస్ఎంఎల్ బండ్లే ఉన్నాయి.
ఓకే ఓకే.
తర్వాత అసలు ఈ ఐసర్ ఏంటి, ఇది కూడా బాగా తిరుగుతున్నాయి ఖమ్మంలో, మా ఒక్క అడ్డాకే ఉన్నాయి, మిగతా టైం అన్నీ ఐసర్ బండ్లే తిరుగుతున్నాయి అని చెప్పేసి ఈ బండి తీసుకోవడం జరిగిందండి.
అవును, ఈ బండి తీసుకున్నారు. ఓకే.
అది ఈ డిసెంబర్లో.
22 డిసెంబర్లో తీసుకున్నారు.
కాకపోతే ఆయన కొన్న తర్వాత ఎమ్మటే ఒక ఆయన కొన్నాడు. ఆయన తర్వాత ఆయనకి 2 బండ్లు ఉన్నాయి. ఎమ్మటే ఆయన నాకు కంటిన్యూషన్ ఫైనాన్స్ మీద అప్పచెప్పిండండి.
Continuation finance. Okay
నేను కొంచెం తిరిగి ఇవ్వాల్సి అమౌంట్ తిరిగి ఇచ్చా, కంటిన్యూషన్ ఇచ్చిండు.
ఓకే.
ఆయనకి కరెక్ట్ కిస్తీలు కడుతున్నా, ఆయనకి మాట రాకుండా ఒక్కటి కూడా మన ఇంతవరకు పెండింగ్ లేదు, జాగ్రత్త తోలుకుంటానండి.
కడుతున్నారు, మాట రాకుండా. ఓకే ఓకే.
అదే
ఇప్పుడు మీరు వెహికల్ తీసుకున్నప్పుడు ఎంత ఖర్చు మీరు?
నేను తీసుకున్నప్పుడు 15 లక్షలు తీసుకున్నాండి ఈ బండి.
15 లక్షలు.
15 లక్షలు తీసుకుంటే 3 లక్షలు రిమైనింగ్ తిరిగి ఇచ్చా ఆయనకి.
ఓకే.
12 లక్షల రూపాయలు నేను ఈఎంఐ కడుతున్నా.
ఈఎంఐ కడతారు, ఈఎంఐ కడతారు. ఇప్పటివరకు ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగిందన్న?
1,28,000 కిలోమీటర్ దాకా తిరిగిందన్న.
1,28,000. ఓకే
బండి మైలేజ్ కూడా 7 వస్తుంది.
ఓకే.
దీనికి వచ్చేసి పాసింగ్ వచ్చేసి ఆర్టీఓ పాసింగ్ వచ్చేసి 7.5 టన్నులు ఉంటుందండి.
7.5
అయితే మనం ఏంటంటే ఒక్కొక్క 8 టన్నులు వేస్తాం, 9, 10లో అట్లా వేసుకుంటామండి.
10 లోపటి వరకు.
10 వేసినప్పుడు కొంచెం మైలేజ్ కొంచెం అటు ఇటు ఉంటుంది.
ఓకే.
మినిమం దాని లెక్క ప్రకారం 7.5 టన్నులు కనుక మనం పాసింగ్ వేయగలిగితే 7 నుంచి 8 కూడా వస్తుంది మైలేజ్.
7 నుంచి 8 వరకు మైలేజ్ వీక్ష.
మైలేజ్ వస్తుంది. మనం టన్నేజ్ ఎప్పుడైతే పెరిగిద్దో, వెయిట్ పెరిగినప్పుడు మైలేజ్ తగ్గుతుంది. అది
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు అన్న వెహికల్కి సంబంధించిన కీస్. ఈ కీస్ ఎక్కడైనా పడిపోతేనైతే ఎవరికి ఉపయోగపడేవి, నార్మల్గా ఎవరికి ఉపయోగపడదు.
అవును అవును
ఇప్పుడు పడిపోయిన కీస్ ఎవరన్నా ఈ ఓనర్ ఎవరు తెలుసుకోవడానికి ఆప్షన్ ఉండదు. అన్న ఇదేంటంటే ఈ ప్రోడక్ట్ మేమే డెవలప్ చేసాము. ఇదేంటంటే క్యూఆర్ టెక్నాలజీ సంబంధించింది. ఇప్పుడు మీరు మీ కీకి మీదైతే వెహికల్ కీ ఉంటుందో దానికి అటాచ్ చేసుకోవచ్చు దీన్ని. వల్ల ఈ కీకి ఇది ఉండడం వల్ల వాళ్ళు ఇక్కడ చూడొచ్చు, scan QR code contact owner.
అవును
దీన్ని స్కాన్ చేయండి, ఓనర్ని కనుక్కోండి అన్నట్టు. ఏదైనా ఎమర్జెన్సీ మనకి ఏదైనా యాక్సిడెంట్ లాంటిది అయినప్పుడే కావచ్చు, లేదంటే ఇట్లా కీస్ పడిపోయినప్పుడే కావచ్చు, చాలా విధంగా అది ఉపయోగపడుతుంది, ఇది కూడా ఉపయోగపడుతుంది.
అవును ఉపయోగపడుతుంది.
ఎవరైనా కూడా దీన్ని ఇండివిజువల్గా ఓన్లీ కీ చైన్ కావాలంటే కీ చైన్ తీసుకోవచ్చు, లేదు ఒకవేళ స్టిక్కర్తో కావాలంటే స్టిక్కర్తో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మా దగ్గర అండి.
ప్లస్
ఓకే, ఫస్ట్ ఇట్లా పేపర్ పంపిస్తాము, దీన్ని గూగుల్ స్కానర్ ద్వారా స్కాన్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎక్కడైతే కీ కింద కనబడుతున్న 10 డిజిట్స్ ఫస్ట్ ఎంటర్ చేయాలి. ఎంటర్ 10 డిజిట్ QR code అని ఉంది కదా, ఇక్కడ 60 చెప్పండి మీ పేరు.
42 CH Venkanna.
మీ వెహికల్కి అతికేయమంటారా?
తీయండి. అది మన అడ్రస్ మొత్తం ప్రూఫ్, అది స్కాన్ చేస్తే, అది దానిలో స్కాన్ చేస్తే మన బండి మొత్తం ప్రూఫ్ వచ్చేసింది మన.
ఇట్లా అతికిస్తే సరిపోతుంది. వచ్చింది. ఇక్కడ చూడొచ్చు మీ డీటెయిల్స్. ఇక్కడ డైరెక్ట్ కాల్ చేసినా కాల్ పోతుంది, వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, నార్మల్ మెసేజ్ చేయొచ్చు. ఎప్పుడైనా మీరు రాంగ్ ప్లేస్లో పార్క్ చేసినా, ఏదైనా ఎవరికన్నా మీరని కానీ ఎవరికన్నా అనుకోకుండా ఏదైనా ప్రమాదమైనా కూడా ఇక్కడ నుంచి దీన్ని ఎమర్జెన్సీ అనేది ఎమర్జెన్సీ కాంటాక్ట్ అని ఇక్కడ నుంచి కాల్ చేయొచ్చు.
అవును అవును
నార్మల్గా ఆర్డర్ పెట్టుకుంటేనో దేవుళ్ళకి సంబంధించింది, హిందూస్ హిందువుల దేవుళ్ళది, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అయితే ముస్లిమ్స్ది.
అదే
ఒకవేళ కస్టమైజ్డ్ ఫోటో కావాలంటే మీరు కస్టమైజ్డ్ ఫోటో మీది మీ పిల్లలు ఇచ్చినా కూడా అది బ్యాక్ సైడ్ కస్టమైజ్డ్ ఫోటో కూడా చేసిస్తాము. తీసుకోండి అన్న. ఎట్లుందన్న ఇది ప్రోడక్ట్?
చాలా బాగుంది, సూపర్.
బాగుందా? ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళు ఉంటే కూడా మీరు రిఫర్ చేయండి, ఎందుకంటే ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి.
చేస్తాం. మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేస్తాం మేము, చేపిస్తాం కూడా మా సర్కిల్లో.
Okay okay, thank you so much చెప్పండి. Thank you. ఈ వెహికల్ ఏమన్నా మరి ఇంజన్ నుంచే కానీ లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
అదే అస్సలు ఎలాంటి ప్రాబ్లం లేదండి అటు వరకు దేవుడి దయ వల్ల మనకి అస్సలు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్? ఓకే
ఒక మంచి మారుతి కారు ఎక్కినట్టే ఉంది.
ఓకే.
ఇది దోలుతుంటే చాలా బాగుంది.
ఎక్కడికెక్కడికి వెళ్తూ ఉంటారు మీరు?
మేము తెలంగాణ, ఆంధ్ర ఎటువంటి అటు నేషనల్ పర్మిట్ బండి ఇది, ఎటు పడితే అటు పోతామండి.
నేషనల్ పర్మిట్ ఎటు పడతారు?
ఒక ఇదే ఇవాళ ఈడికి వచ్చినాం, రేపు ఎటు పోతామో మాకే తెలియదు.
ఓకే. ఇప్పుడు మీరు ఖమ్మం నుంచి వరంగల్కి పత్తి తీసుకొచ్చారు కదా, ఎంత కిరాయి ఛార్జ్ చేశారు?
అవును, ఖమ్మం నుంచి దగ్గర నేలకొండపల్లి మండలం ఒక పక్క విలేజ్ల నుంచి రైతుల దగ్గర నుంచి చేసుకొచ్చినామండి పత్తి.
ఓకే ఓకే ఓకే
అక్కడ నుంచి 11,000 ఇచ్చారు మనకి. నాకు డీజిల్ టోల్ గేట్లు కనుక ఏం లేవు కాబట్టి డీజిల్ మైలేజ్ వచ్చేసి నేను ఒక 4,000 కాలుతుందండి, ఒక 7,000 మిగులుతాయి.
ఓకే. 4000 కలుగుతాయి, 7000.
నిన్న ఈ టైంకి పెట్టా, అంటే 24 అవర్స్ అన్నట్టు. ఇప్పుడు ఎటు నుంచి రిటర్న్ ఒకటి చూసుకున్నా.
చూసుకున్నారా? ఎక్కడ ట్రాన్స్పోర్ట్లో చూసుకుంటారా?
ఒక ట్రాన్స్పోర్ట్ ఆయన ఫోన్ చేస్తే ఒక కర్ర ఏదో ఉందంట, ఒక 8 టన్నులు అయింది వేసుకుపోతావా అంటే వేసుకుపోతాను.
ఓకే.
ఈ పత్తి అన్లోడ్ కాగానే అది తీసుకొని వెళ్ళిపోతా.
అవును,
అటు వెళ్ళి ఎంత లేదన్నా ఒక 10,000 మిగులుతుంది.
అవటే రిటర్న్లు ఎంత ఇస్తారు?
రిటర్న్లో వచ్చేసి వాళ్ళు ఎంత రాస్తారో ఇంకా తెలియదు మనకి, అది బిల్లు ఇస్తాడు అప్పుడు తెలుస్తుంది.
తెలియదు. ఓకే,
మినిమం ఒక 6-7 వేలు రాస్తాడు, అంత తక్కువ ఉండదు ఇక.
మినిమం 6-7 వేలు. ఓకే,
ఎందుకంటే 120 130 కిలోమీటర్లు అంటే ఇంకా 6-7 వేలు మినిమం.
మినిమం 6-7 వేలు.
50% ఉంటుందండి. ఇది 15,000 ఉందనుకోండి, 7,500 అట్లా 50% ఉంటుంది.
ఓకే, 50% ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా రిటర్న్ కిరాయి కూడా అలా వస్తూ ఉంటారు.
చేస్తుంటాం, మ్యాక్సిమం ట్రై చేస్తాం.
ఓకే,
లేదు ఎప్పుడో ఒకసారి రేరు దొరకదు, దొరకనప్పుడు ఖాళీగా వెళ్ళిపోతాం.
ఖాళీకి వెళ్తూ ఉంటారు. మ్యాక్సిమం ట్రై చేస్తారు.
మ్యాక్సిమం మన తెలంగాణ ఆంధ్ర పోతే మాత్రం కంపల్సరీ రిటర్న్ కిరాయి తగిలిందండి.
తగులుతుంది.
గుంటూరు పోయినా, నెల్లూరు పోయినా, ఎటు పోయినా మనకి రిటర్న్ ఖమ్మానికి, లేకపోతే వరంగల్కో, లేకపోతే హైదరాబాద్కో రిటర్న్ కిరాయి తగిలిద్ది.
ఓకే ఓకే ఓకే
రాజమండ్రి సైడ్ పోయినా. ఇంకా హైదరాబాద్ పోతే మాత్రానికి మనకి రిటర్న్ కిరాయి 100% తగిలిద్ది.
ఓకే,
ఇది అంటే ఇక అదృష్టం, ఇక అదంతా చెప్పలేము అంతే.
ఇది అదృష్టం అంతే. ఓకే ఓకే అన్న, ఇప్పుడు మీకు నెలకు ఈఎంఐ ఎంత కడతా ఉంటారన్న?
నేను 37,500 ఈఎంఐ కడతాను.
ఈఎంఐ కడతా ఉంటారు. అవన్నీ ఖర్చులు పోను మీకు ఇంటికి అన్నిటికీ
అన్నీ కలుపుకొని మేము యావరేజ్ 1 లక్ష రూపాయలు అయితే తోలుతున్నా. సరే యావరేజ్ ఒక లక్ష, ఒక నెల ఎక్కువ తోలుతా, ఒక నెల తక్కువ తోలినా యావరేజ్ అయితే 1,00,000 రూపాయలు తోలుతా.
1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు తోలుతారు.
40,000 మనకి పోయినా ఒక బండి మెయింటెనెన్స్ ఒక 5-6 వేలు తీసేసిన, నా డ్రైవర్ మా కింద ఒక 20-25 వేలు చేసిన, ఒక 20,000 ఫ్యామిలీకి అంతే.
ఇంటికి మిగులుతాయి, ఫ్యామిలీ మిగులుతాయి. కాబట్టి మీరే డ్రైవర్ కాబట్టి 40,000 వరకు అయితే మిగులుతాయి. మీ కష్టం అని కలిపి 40,000 వరకు.
40,000 వరకు మిగులుతాయి, మిగులుతాయి, ఈజీగా మిగులుతాయి.
సర్వీసింగ్ చేస్తే ఎంత ఖర్చు వరకు వస్తుందన్న?
సర్వీసింగ్ చేస్తే 15,000 దాకా వస్తుంది అన్న.
ఎన్ని ఏళ్ళకి ఒకసారి చేయాలి?
మేము వచ్చేసి 40,000 కిలోమీటర్లకు ఒకసారి చేస్తాం. అంటే 1.5 ఇయర్ పట్టవచ్చు, 2 ఇయర్స్ అది తిరిగేదాన్ని బట్టి ఉంటుంది.
40,000. ఓకే,
40,000 మినిమం 40,000 కిలోమీటర్లు చేపిస్తాం.
మినిమం 40,000 కిలోమీటర్.
మధ్య మధ్యలో వెళ్తాం, ఏమన్నా ఆయిల్ తగ్గుతుంటుంది కొంచెం మనం తిరుగుతుంటే, ఎయిర్ ఫిల్టర్ క్లీనింగ్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, కానీ అంత ఖర్చు కాదు.
అంత ఖర్చు కాదు.
మొన్న ఈ మధ్యనే అన్ని ఎయిర్ ఫిల్టర్ అన్నీ క్లీన్ చేయించా, అన్నీ ఒక 5,000 అయినాయి.
ఓకే అని ఓకే,
ఆయిల్ అన్నీ చెక్ చేయించి వేయించా. ఇంకా 20,000 కిలోమీటర్ తిరిగాక నేను దీన్ని సర్వీసింగ్ చేయించాలి, టైం ఉంది నాకు.
చేయించాలి.
ఇక ఆయిల్ చిక్కబడదు, మనం తిరిగే దాన్ని బట్టి చిక్కబడుతుంది.
ఓకే ఓకే. ఈ Dcm లెవెల్లో అందరూ మ్యాక్సిమం ఐచర్ ఏది సెలెక్ట్ చేసుకుంటా ఉంటారు, ఎందుకు ఇది పికప్ ఎక్కువ ఉంటుంది ఎట్లా అంటారు?
పికప్ అంటే దీనికి రీసేల్ వాల్యూ ఉందండి.
ఓకే
ప్లస్ ఏంటంటే ఏ కస్టమర్ అయినా ఏం చేస్తాడంటే రీసేల్ వాల్యూ చూసుకుంటాడు.
ఓకే
రేపు ఫ్యూచర్లో ఏదన్నా పరిస్థితులు ఏదన్నా ఒకవేళ మనం అమ్ముకోవాలన్నా ఏదైనా చేయాలన్నా దానికి రీసేల్ వాల్యూ ఎక్కువ చూసుకుంటారు కాబట్టి దీన్ని తీసుకుంటాం.
ఓకే,
అందులో ఒకటి బండి ఇంజన్ కండిషన్ కానీ ఇంజన్ కానీ మంచిగా ఉంటుంది. ఇది ఇప్పటిది కాదు కదా, ఎప్పుడో నుంచి ఉన్న బండి ఉంది కాబట్టి బ్రాండెడ్ కంపెనీ అంతే, ప్రాబ్లమ్స్ ఏం రావు.
ఎప్పటి నుంచి ఉంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు, బ్రాండెడ్ కాబట్టి అలాంటి ప్రాబ్లం లేకుండా. ఓకే, ఇప్పుడు కొత్తగా ఎవరైనా వెహికల్స్ తీసుకోవాలనుకునే వాళ్ళకి మార్కెట్లో ఫీల్డ్ ఉందంటారా లేదంటారా?
మాకు
కష్టపడాలి.
ఫీల్డ్ అంటే కష్టపడాలండి. ఏదైనా మనం తీసుకున్నామంటే ఏది రాదు.
ఓకే,
ఇవాళ మనం చిన్న చిన్న గోడగా పునాది కట్టుకుంటేనే అన్నట్టుగా ఇవాళ మార్కెట్ మేము మాకు ఏంటంటే నేను గ్రానైట్ ఫీల్డ్లో చాలా రోజులు తోలిన కాబట్టి నాకు అనుభవం కాబట్టి కొనుక్కోగానే కానీ నెట్టగలిగిన.
అవునవును. ఓకే,
అదే కొత్త కొనుక్కున్నాడు అయితే అసలు కిస్తీ కూడా వెళ్ళదు.
కిస్తీ కూడా వెళ్ళదు.
ఇవాళ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ బాగాలేదండి, ఒకప్పటిలాగా లేదు మార్కెట్.
ఓకే ఓకే,
కిరాయిలు కూడా ఒకప్పటిలాగా లేవు. అందులో ఒకటి 10,000 కిరాయిని 7,000 కొత్తవా 8, అందులో ఒకటి నిరుద్యోగులు ఎక్కువైపోయిన తర్వాత ఏమైందంటే అందరు వెహికల్స్ కొనుక్కోవటం మొదలుపెట్టారు.
అవునవును
అప్పుడు ఏమవుతుందంటే వాల్యూ పడిపోతుంది.
అవునవును.
ఇప్పుడు అది 4 పనులకి 10 బండ్లు ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది?
డిమాండ్ అండ్ సప్లై లెక్కన. ఓకే.
వాడు ఏం చేస్తాడు?
వాల్యూ
ఎవడు తక్కువ వస్తే వాడికే ఇస్తాడు.
అవునవును.
ఒకప్పుడు హైదరాబాద్ పోవాలంటే మేము 1500 టన్నుకు ఉండేది, ఇవాళ 1100, 1200, 1000 కూడా పోతున్నారు, దిగజారిపోతుంది.
1000 కూడా దిగజారిపోతుంది.
అంటే పరిస్థితి ఏంటంటే వ్యవస్థ అంటే నాకు ఇదే వచ్చినా చాలు నా కుటుంబం వెళ్ళాలి అనే ఆలోచన తప్ప ఏదో మార్కెట్ పడేయాలని కాదు.
ఓకే. ఓకే. ఓకే.
నా బండి తిరగ నెల రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది, కనీసం ఈ హైదరాబాద్ పోయి వస్తే నాకు 10,000 మిగిలినా సరే ఇంట్లో అవసరానికన్నా వెళ్తాయని ఆలోచనతోనే తప్ప వేరే ఏం లేదండి.
వేరే వస్తుంది.
ప్రతి పరిస్థితులు అంతే ఉన్నాయి ఇవాళ ఉంటుంది.
అవును.
అందరూ అంటారు మోటార్ ఫీల్డ్ యాక్సిడెంట్లు అయ్యి అంటే, కానీ తప్పు మాట. ఒక్కటే అండి, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మోటార్ ఫీల్డ్లో ఎదుటోడి గురించి నువ్వు ఆలోచించొద్దు, నీకు నువ్వుగా సేఫ్గా వెళ్ళాలి అనే నీ కాన్సెప్ట్తో నువ్వు ఉండగలిగితే అసలు యాక్సిడెంట్ అనేది కాదు.
ఓకే. ఓకే. యాక్సిడెంట్ అనేది కాదు.
కాదు. ఎట్లయితుంది?
అవును.
ఇప్పుడు నువ్వు స్పీడ్గా వచ్చినావు సపోజ్, సరే ఏదో పరిస్థితులు నువ్వు ర్యాష్ అయినావు, నేను స్లో చేసుకోవాలా, అప్పుడు ఎందుకు అవుతుందండి?
అవును. కాదు.
నువ్వు వచ్చినా నేను వచ్చినప్పుడు ఏమవుతుంది?
అవుతుంది.
ఏదైనా 100% ఏ వెహికల్ వాళ్ళైనా కానీ తనను తానుగా తగ్గించుకోగలిగితే ఒక్క యాక్సిడెంట్ కూడా కాదండి.
ఓకే. ఓకే.
మొన్న బస్సు చాలా ఘోరం అది కానీ అంత దాకా రాకూడదు, అది ఒక బ్యాడ్ అనమాట అది.
అయింది. అవును. రాకూడదు. అవునవును. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి అన్ననైతే ఈ వెహికల్ అయితే గత 3 సంవత్సరాల నుంచి నడుపుతున్నాడు. గత 20 సంవత్సరాల నుంచి అయితే 25 సంవత్సరాల నుంచి అయితే ఫీల్డ్లో ఉండడం జరిగింది. ఎవరికైతే ఈ వీడియో అవసరం అవుతుందో వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.